ఇక నిన్న ఉపాధి నిధులపై సోషల్ ఆడిట్ చేయాలని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. ఉపాధి హామీ పథకం నిధులను సద్వినియోగం చేసుకోవాలని, గ్రామాల్లో పకడ్బందీగా సోషల్ ఆడిట్ చేయాలని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ విభాగం అధికారులతో గురువారం ఆయన విజయవాడలోని తన క్యాంప్ కార్యాలయంలో 2.5 గంటల పాటు సమీక్ష నిర్వహించారు. సోషల్ ఆడిట్ ప్రక్రియపై చర్చించారు. సోషల్ ఆడిట్ ద్వారా నిధుల దుర్వినియోగాన్ని గుర్తించే పద్ధతిని అధికారులు డిప్యూటీ సీఎంకు వివరించారు. కాగా ఈ పథకాన్ని గ్రామీణాభివృద్ధి కోసం మరింత విస్తృతంగా ఎలా వినియోగించుకోవచ్చు అనే అంశంపై పవన్ అధికారులతో చర్చించారు. సోషల్ ఆడిట్ పక్కగా జరగాలని, ఉపాధి హామీ నిధులు దుర్వినియోగం కాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని అండ్ వ్యవసాయంతో కూడా అనుసంధానం చేయాలని ఆయన ఆలోచిస్తున్నట్లుగా నిన్న మనకు తెలిసింది. 2047 విజన్కు అనుగుణంగా పనిచేద్దామని ఆయన దిశానిర్దేశం చేశారు అధికారులకి.